మీ జేబులో ఈ వస్తువులు ఉన్నాయా? దరిద్రం మీ వెంట ఉన్నట్టే. vastu ప్రకారంగా కొన్ని విషయాలను అనుసరించినప్పుడే మన జీవితం బాగుంటుందని, అలాగే అనేక రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు అని చెబుతున్నారు. అంతేకాకుండా vastu ప్రకారంగా మనం పాటించే కొన్ని రకాల నియమాలు మన జీవితంలో ఎదుర్కొనే చాలా రకాల సమస్యలను తగ్గిస్తాయట. అయితే కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే కొన్ని పనులు మనకు తీవ్ర కష్టాలను తెచ్చిపెడతాయట. మనకు తెలియకుండానే మన జేబులో ఉంచుకునే కొన్ని పెట్టుకుంటాం. అయితే వాటి వల్ల మన దగ్గర డబ్బు, సంపద ఉండదని, ఆర్థిక సంక్షోభానికి గురవుతామని vastu శాస్త్రం చెబుతోంది. vastu ప్రకారం జేబులో డబ్బు ఉంచుకోవడం సాధారణ విషయం. కానీ చాలాసార్లు మనం డబ్బులతో పాటుగా కొన్ని ఇతర అనవసరమైన వస్తువులను ఉంచుతుంటాం. అయితే ఇలా చేయడం మనల్ని అనుకోని ఖర్చులు, ఆర్థిక సమస్యలకు దారితీస్తుందట. vastu శాస్త్రం ప్రకారం డబ్బు కాకుండా ఇతర వస్తువులను మీ జేబులో ఉంచుకోవడం వల్ల మీ ఖర్చులు పెరుగుతాయట. ఇది మాత్రమే కాదు, డబ్బు ప్రవాహానికి కూడా అంతరాయం ఏర్పడుతుందని, కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. మరి మన జేబులో ఎలాంటివి ఉంచుకోకూడదు అన్న విషయానికి వస్తే, ఎప్పుడు కూడా చిరిగిన వాలెట్ను ఉంచుకోకూడదట. ఇది ఆర్థిక సంక్షోభానికి సంకేతంగా పరిగణించబడుతుందని చెబుతున్నారు. అలాంటి చిరిగిన పర్స్ మీ జోబులో ఉండటం వల్ల జీవితంలో ఆర్థిక కొరత ఏర్పడుతుందట. మీ వాలెట్లో పాత రసీదులు, విజిటింగ్ కార్డులు లేదా చిరిగిన నోట్లు వంటివి పెట్టుకోకూడదని చెబుతున్నారు. ఇవి దురదృష్టాన్ని తెస్తాయట. లక్ష్మీదేవికి కూడా కోపం రావచ్చని చెబుతున్నారు. అలాగే మీ జోబులో కోపం లేదా అసూయ వంటి భావాలను కలిగించే ఫోటోలను పెట్టుకోకూడదట. ఇలాంటి ఫోటోలు నెగటివ్ ఎనర్జీని తెస్తాయట. vastu ప్రకారం ఇవి మీ ఆర్థిక ఆరోగ్యాన్ని కూడా క్షీణింపజేస్తాయని చెబుతున్నారు. మందులను లేదా మెడిసిన్స్ కొనుగోలు చేసేటప్పుడు అవి మీ జేబులో పెట్టుకోకూడదని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం, శ్రేయస్సుపై ప్రతికూల ప్రభావం పడుతుందని నమ్ముతారు. ఔషధంతో సంబంధం ఉన్న శక్తి మీ సంపద, శ్రేయస్సుకు మంచిది కాదని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.